హాయ్ అండి, ఎలా ఉన్నారు? వీడియో thumbnail చూడగానే మీకైతే టాపిక్ అర్థమైపోయింది కదండి. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ కాకుండా ఉండడానికి నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే వీడియోని లైక్ చేసి చివరి వరకు చూసేయండి. అప్పుడే మరి మీలాంటి మరికొందరికి వీడియో అనేది తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. నా దృష్టిలో పెళ్ళనేది లైఫ్లో ఒక్కసారే జరిగే ఎంతో ముఖ్యమైన ఒక గొప్ప ఈవెంట్ అండి. రెండు కుటుంబాల్ని, ఇద్దరు మనుషుల్ని, రెండు మనసుల్ని కలిపే అతి పెద్ద ఈవెంట్ ఈ పెళ్ళి. ఇలాంటి ఎంతో ప్రాధాన్యత ఉన్న పెళ్ళి గురించి మీలో ఎంతమందికి తెలుసు? నాకు తెలిసి పెళ్ళంటే చాలామంది ఏమనుకుంటారంటే, కొంత ఏజ్ వచ్చే వరకు చదువుకుంటాం, తర్వాత జాబ్ చేస్తాం, తర్వాత ఇంకేముంది లైఫ్లో సెటిల్ అవ్వాలి, కాబట్టి మనకంటూ ఒక తోడుండాలి, అందుకే పెళ్ళి చేసుకుంటాం అనుకుంటారు. కానీ పెళ్ళంటే అది కాదండి. పరిచయం లేని ఇద్దరు మనుషుల్ని, రెండు వేరువేరు మనస్తత్వాల్ని పెళ్ళి అనేది ఒకటిగా చేస్తుంది. అలాంటిది మరి ఈ ఇద్దరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి నా వరకు తెలియజేసేయండి. నా దృష్టిలో అయితే పెళ్ళైన జంట లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలంటే వాళ్ళు ప్రతిదీ షేర్ చేసుకోవాలండి. అంటే వాళ్ళకి ఎలా ఉంటే నచ్చుతుంది, ఏ కలర్ అంటే ఇష్టం, ఏ కూరలంటే ఇష్టం, ఎలా నడుచుకుంటే ఇష్టం, అలానే నచ్చనివి కూడా ప్రతీదీ షేర్ చేసుకోవాలి. ఇలా షేర్ చేసుకున్నంత మాత్రాన హ్యాపీగా ఉంటారా ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. ఖచ్చితంగా అయితే కాదండి. ఇలా షేర్ చేసుకున్నంత మాత్రాన హ్యాపీగా ఉంటే మన ఇండియాలో చాలా ఫ్యామిలీస్ అనేవి ఏ గొడవలు రాకుండా హ్యాపీగా ఉండాలి కదండి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. అంతకంటే ముందు మీకు ఒక చిన్న కథ చెప్పాలి. అనగనగా ఒక ఊరిలో రాము, కమల అనే దంపతులు ఉండేవారు. రాముకి తను మగాణ్ణి అన్న అహంకారం చాలా ఎక్కువ. దానివల్ల రాము ఎప్పుడూ తన భార్య అయిన కమల తనకు నచ్చినట్టుగానే ఉండాలి అనుకునేవాడు. అది ఎంతలా అంటే కమల తనకు నచ్చిన వంటే చెయ్యాలి. కమల పుట్టింట్లో ఏ శుభకార్యం ఉన్నా రాము వెళ్ళమంటేనే వెళ్ళాలి. ఒకవేళ రాము వద్దన్నా కూడా కమల వెళ్ళింది అంటే ఆ రోజు కమలతో రాముకి గొడవే. చివరికి కమల రాముకి నచ్చిన రంగు చీరలే కట్టుకోవాలి. అలా కాకుండా కమలకి ఇష్టమైన చీర గనక కట్టుకుందే అనుకోండి, ఆ రోజు రాము కమలని ఆ చెంప ఈ చెంప వాయిస్తూనే ఉంటాడు. ఒకరోజు ఏం జరిగిందంటే, కమలకి తెలుపు రంగు చీరలంటే చాలా ఇష్టం. ఏదో ఒక పండగ ఉన్నందువల్ల కమల తనకిష్టమైన తెలుపు రంగు చీర కట్టుకుని వెళ్తుంది. అయితే రాము అది గమనించకపోయేసరికి తిరిగి ఇంటికొచ్చిన తర్వాత అది గమనిస్తాడు రాము. ఆ రోజు కమల తెలుపు చీర కట్టుకున్నందుకు రాము కమలని చాలా గట్టిగా కొడతాడు. ఇది అండి కథ. దీనివల్ల మీకేమర్థమైందో నాకు చెప్పండి. దీని నుంచి నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, పెళ్ళి అనేది ఇలా మాత్రం ఉండకూడదండి. ఇప్పుడు కమలకి తెలుపు రంగు చీర అంటే ఇష్టం కదా, అది రాము అర్థం చేసుకోవాలి. రాముకి ఇష్టం లేకపోయినా నా భార్యకి తెలుపు రంగు చీర అంటే ఇష్టం కాబట్టి తను తెలుపు రంగు చీర కట్టుకుంటుంది. అది నాకు ఇష్టం లేకపోయినా నా భార్య ఇష్టానికి నేను గౌరవం ఇస్తాను అని చెప్పి తను అనుకుని తన భార్య ఇష్టానికి ఓకే చెప్పాలి. అది ఒకరినొకరు అర్థం చేసుకోవడం అంటే. అంతేకాని నాకు తెలుపు రంగు అంటే ఇష్టం కాదు కాబట్టి తనెవరు ఆ తెలుపు రంగు చీర కట్టుకోవడానికి అని చెప్పి భర్తని అన్న అహంకారంతో తన చెంప వాయించడం కాదండి. ఒకరి ఇష్టాల్ని ఇంకొకరు తెలుసుకోవాలి, ఒకరి అయిష్టాల్ని మరొకరు గౌరవించాలి. అప్పుడే పెళ్ళి అనేది చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ కమల గనక తన భర్త అయిన రాముకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిందనుకోండి, తన భర్తకి తెలుపు రంగు అంటే ఇష్టం లేదు కాబట్టి కమల తనంతట తానే తెలుపు రంగు కట్టుకోవడం మానేస్తుంది. అది ఒకరి మీద మరొకరికి ఉన్న గౌరవం, ప్రేమ. ఇలా ఒకరినొకరు అర్థం చేసుకున్నప్పుడు పెళ్ళి అనేది చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఆ కపుల్ అనే వాళ్ళు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.